Hello all, welcome back to my channel Little Home Vlogs. So అందరూ ఎలా ఉన్నారు గాయస్? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను అనమాట. యాక్చువల్గా ఈరోజు ఏంటంటే నేను మీతో నా సాటర్డే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో సాటర్డే అంటే కొన్ని స్పెషల్స్ కూడా ఉంటాయి కదా ఆబ్వియస్లీ. ఇంకా వెడ్డింగ్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది, పెళ్ళిళ్ళు ఒకదాని మీద ఒకటి రెడీ అవుతూ ఉన్నాయి. సో వ్లాగ్ అయితే ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండ్ వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి. సో వ్లాగ్ ఏంటంటే ఈరోజు సాటర్డే కాబట్టి మార్నింగ్ టిఫిన్ కోసం అని చెప్పేసి ఇడ్లీ పెట్టేసుకున్నాను. యాక్చువల్గా ఇంకా నా దగ్గర బీరకాయ తొక్కులు ఉంటాయి చూసారా, వాటిని వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఇలాగ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది ఎప్పుడూ ప్రిపేర్ చేస్తూ ఉంటాను, కొత్త ఏం కాదు, కానీ టేస్ట్ బాగుంటుంది. కానీ మా ఆయనకి అది నచ్చదు, ఎందుకంటే ఎప్పుడు చూడు ఆ బొంబాయి చట్నీయే కావాలంటారు. ఇంకా నాకేమో ఒకే చట్నీతో తిని తిని బోరు, అందుకే ఇలా రకరకాలవి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. చేసుకోవడం కూడా చాలా సింపుల్. బీరకాయ ఇంకా టమాటీ ఇంకా జీరా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నచ్చితే ఆనియన్ కూడా వేసుకోవచ్చు. ఇంకా గ్రైండ్ చేసుకునే ముందు బాగా చల్లారబెట్టుకొని చింతపండు ఇంకా గార్లిక్ అంటే వెల్లుల్లిపాయ ఉంటుంది చూసారా, అవి కూడా వేసేసుకొని బాగా మనం మిక్సీ చేసేసుకొని పోపు వేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది అనమాట. సో ఇలాంటివి అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండాలి అని చెప్పేసి నేను రీసెంట్గా ఫిక్స్ అయ్యాను అనమాట. ఎందుకంటే మా బాబు డైరెక్ట్గా అయితే ఎక్కించలేడు కాబట్టి ఇలా రిమిక్స్లు కొడుతూ ఉంటే వాడు ఏదో కాస్తైనా తింటే వాడికి కొంచెం న్యూట్రియంట్స్ అవన్నీ ఎక్కుతాయని చెప్పేసి నా హోప్ అనమాట. ఇంకా లంచ్లోకి అయితే నేను pulihora చేద్దాం, చాలా రోజులైంది తినాలనిపించింది యాక్చువల్గా, అందుకే ఇక్కడ pulihora అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ కాంబినేషన్ కూడా potato kurma అయితే చేశాను, బాగుంటుంది కదా, చాలా బాగుంటుంది. నేను చింతపండుతో అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నాకు వచ్చినట్టుగానే నేను ఎప్పుడూ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. పోపు అంతా ఫస్ట్ ఫ్రై చేసేసుకొని ఇంకా చింతపండు గుజ్జుని యాడ్ చేసుకొని కొంచెం బాయిల్ అవనిస్తాను. కొంచెం అంటే పల్పీలాగా వస్తుంది కదా, ఆ కన్సిస్టెన్సీ మనకి రైస్లోకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా నేను ముందే రైస్లోకి అయితే పసుపు కూడా వేసేసుకున్నాను కాబట్టి మళ్ళీ సెపరేట్గా యాడ్ చేసుకునే పని లేదు. సో చూసారా కలర్ఫుల్గా ఉంది. అండ్ సాల్ట్ కూడా మనం అడ్జస్ట్ చేసేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది అనమాట. ఇంకా పల్ప్ అంతా ఇందులో వేసేసుకొని మొత్తం కలిపేసుకోవడమే బాగా. నాకైతే పప్పులు ఏవి మెత్తగా అవ్వవు, ఎందుకంటే బాగానే ఉంటాయి, అంటే క్రంచీగానే అనిపిస్తాయి కాబట్టి దాంతో ఇబ్బంది లేదు, బాగా తినేయచ్చు. మళ్ళీ పప్పులు కొంచెం మెత్తగా అయిపోతే తినడానికి అసలు ఇంట్రెస్ట్ రాదు. అండ్ నేనైతే ఇక్కడ పొటాటోస్ ఫస్టే ఉడికిచ్చేసుకున్నాను కుక్కర్లోని. దాని తర్వాత కుర్మా ఈజీగా చేసేసుకోవచ్చు కదా, ఇంకా పీసెస్ లాగా చేసుకుంటే అది పెద్ద ప్రాసెస్, టైం పట్టేస్తుంది అని చెప్పేసి అప్పటికే టైము 1 అయిపోయింది. నేను ఇవన్నీ పనులు అవి సెట్ చేసుకునేసరికి ఇంకా పొటాటోలోకి కొన్ని టమాటీలు అయితే ఎక్కువ వేసుకున్నాను, మంచిగా గ్రేవీ వస్తుంది కదా అని చెప్పేసి శనగపప్పు కూడా యూస్ చేశాను. బాగుంటుంది అక్కడక్కడ తినడానికి అని చెప్పేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మాత్రం ఫ్రై చేసుకుంటే టేస్ట్ కూడా బాగా వస్తుంది మనకి. ఇంకా మా బుడ్డోడైతే ఏదో నెమ్మదిగా ఎక్కిచ్చాడు. యాక్చువల్గా వాడు తినకపోతే నాకు అసలు నాకు తినబుద్ధి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు తింటే కొంచెం ప్రశాంతంగా నేనైనా తినడానికి ఉంటుంది. అండ్ వాడికైతే కొంచెం బౌల్లో వేసి కర్రీ కూడా మిక్స్ చేసి ఇచ్చాను, ఒక స్పూన్ పెట్టేసి ఇచ్చేసాను. చక్కగా తినేసాడు అబ్బా కూర్చొని, ఒక గంట సేపు అయినా పట్టుంటుంది, పర్లేదు అలాగైనా పర్లేదులే, కానీ ఎక్కిచ్చాడా లేదా అన్నదే ముఖ్యం నాకు. సో అలా అయితే వాడు తినడం స్టార్ట్ చేశాడు అనమాట. వాడంతట వాడే, అంటే ఇంకా నేను కొంచెం తినిపిస్తూ ఉంటాను అప్పుడప్పుడు, ఇంకా మిగతా టైం అంతా వాడే తింటున్నాడు. అదొకటి నాకు హ్యాపీ థింగ్ అనిపించింది. ఇంకా నేనైతే ఈ పొటాటో కుర్మాకి చాలా పెద్ద ఫ్యాన్ అనమాట. ఆల్మోస్ట్ అందరూ పొటాటో అంటే ఇష్టపడతారు. నేనేమో కొంచెం ఈ మధ్య తగ్గించేసాను అబ్బా, అసలు తినడమే మానేశాను. ఇగో అలా అప్పుడప్పుడు తింటూ ఉన్నాను అంతే. ఈసారి గట్టిగా తినాలి, గట్టిగా తిన్నా బాధే, దీంతో కాళ్ళ నొప్పులు అవి వచ్చేస్తాయి. ఇంకా మా లంచ్ కూడా అయిపోయిన తర్వాత నేను స్టిచ్ చేయించుకున్న బ్లౌజెస్ అయితే 6 మంత్స్ తర్వాత తీసుకొని వచ్చాను అనమాట ఇంటికి. ఇగోండి చూసారా, ఇదైతే పట్టు శారీ. సో దానికైతే ఆల్రెడీ వర్క్ బ్లౌజ్ వచ్చింది, స్టిచ్ చేపించేసాను నేనైతే. ఇలా వచ్చిందనమాట డిజైన్, బాగా నచ్చింది నాకు. ఇంక ఇదైతే ఫంక్షన్కి వేసుకోవాలి రేపు ఎర్లీ మార్నింగే. ఇంకా ఈవినింగ్ అయితే నేను మా బాబు కోసం అని చెప్పేసి ఇలా గోధుమ పిండి ఇంకా బెల్లంతో చేస్తారు కదా, తీపట్టు అంటారు కదా, సో అదైతే వేసిస్తున్నాను. వాడి కడుపులో ఏదో ఒకటి ఉంటే అదే ఎక్కువ నాకు. ఒకేసారి ప్యాకెట్లో నుంచి వేస్తే ఇలాగే జరుగుతూ ఉంటుంది, అందుకే కొంచెం కొంచెం వేసుకోవాలి. ముద్ద అయిపోయింది అయినా పర్లేదు, నేనైతే కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకున్నాను కొంచెం వాటర్ వేసి. ఇంకా బెల్లం అయితే చాలా స్వీట్ ఉంది కాబట్టి మళ్ళీ షుగర్ లాంటివి ఏవి యాడ్ చేసుకునే పనే లేదనమాట. ఇంకా నా దగ్గర అయితే హోమ్ మేడ్ గీ ఉంది కాబట్టి సరిపోయింది. ఇంకా దాంతోనే అట్టయితే వేసిస్తున్నాను వాడికి. మరి ఆయిల్ అయితే కొంచెం ఆయిల్ ఎక్కువ అయిపోయి అలా జరుగుతుంటుంది కాబట్టి గీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. కానీ గీ వేసుకొని తింటే ఏమైనా కొంచెం బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే తిన్ను, ఎందుకంటే కొంచెం లావైపోతానేమో అని భయం అనమాట. అండ్ ఇక్కడైతే అట్టు చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ముందైతే అసలు రానే రాలేదు, ముక్క ముక్కలు అయిపోయేది. అండ్ కొంచెం థిక్గా కలుపుకుంటే కన్సిస్టెన్సీ బాగా వస్తుందని చెప్పేసి మా అమ్మ అంటే అప్పుడు ట్రై చేశాను. అండ్ ఇక్కడైతే నేను ఎర్లీ మార్నింగే లేచి రెడీ అవుతున్నాను అబ్బా. మా అమ్మ కూడా హెల్ప్ చేసింది. మా బాబు పడుకున్నాడు కాబట్టి ఇలాగ ఒక రింగ్ లైట్ సెట్ చేసుకొని మరీ రెడీ అవుతున్నాను ఫంక్షన్కి. బ్లౌజ్ అది అన్నీ బాగా సెట్ అయ్యాయి కదా, నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి అబ్బా, నాకు తెలుస్తుంది నచ్చింది అని చెప్పేసి. ఇంకా ఫంక్షన్కి కూడా వెళ్ళిపోయాను అనమాట మార్నింగే. అండ్ అటు నుంచి వచ్చేసరికి మా వారు పచ్చళ్ళు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా వాటిని ఇలా ఈ బౌల్స్లో అయితే పెట్టుకుంటున్నాను నేను. మా వారు 3 పికిల్స్ అయితే తీసుకున్నారు. ఇంకా నేనైతే అంటే ఊరగాయ తిందాము అనిపించింది, కానీ ఇవి ఉన్నాయి కదా, ఇవి అయ్యేటప్పటికి అది తీసుకోవచ్చులే అని చెప్పేసి అనుకున్నాను. సో మా అమ్మ అయితే ఈ రెండు బౌల్స్ ఇచ్చింది, ఈ రెండిట్లోకి ఫిల్ చేసేసుకుంటున్నాను. పావు పావు తీసుకున్నాము, పావు 50 రూపీస్ అంట. అండ్ నాకైతే తెలియలేదు అసలు, మా ఇంటి ముందుకు వచ్చినట్టే మా వారు కింద నుంచి వస్తుంటే తీసుకొని వచ్చేసారు. ఇంకా పైకి ఈ రెండిటికి బౌల్స్ అయితే సరిపోయి, కానీ ఇంకో పికిల్కి అయితే వేరే ప్లాస్టిక్ డబ్బాలో అయితే వేసి స్టోర్ చేసేసాను. ఇంకా వీటిని అయితే హాట్ హాట్ రైస్తో నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకెప్పటికప్పుడు ట్రై చేస్తూనే ఉంటాను. నేనైతే ఇంకా మెహందీ కూడా చేతులకు పెట్టుకొని చాలా ఇయర్సే అయిపోయింది, ఎప్పుడు పెట్టుకున్నానో కూడా గుర్తులేదు. ఇంకా అటు నుంచి వచ్చి పెట్టుకున్నాను. నాకు వచ్చిన డిజైన్ ఏదో కెలికేసాను అనమాట చేతి మీద, అదే బాగా వచ్చేసింది. ఇంకా నాకైతే పెట్టుకోవడం రాదు, డిజైన్లు ఏవి రావు పెద్దగా. సో అలా అలా ఏదో వేసుకుంటూ ఉంటాను, అదే బాగుంటుందిలే, ఎవరు అంత పర్టికులర్గా చూడరు కాబట్టి అది అడ్జస్ట్ అయిపోతూ ఉంటుంది. సో బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ కూడా అయిపోయింది అనమాట. చెప్పాను కదా, వీడియో ఎండ్ వరకు చూసి నా ఛానల్ని నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోమని, నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీ చిన్న సపోర్ట్ అయితే నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ వరకు వీడియో చూసినందుకు చాలా thanks. And ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. Stay strong, stay healthy and see you in the next vlog.